మిత్రులారా, ఈరోజు బంగ్లాదేశ్లో చెలరేగినటువంటి ఘర్షణల గురించి కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాల్ని మీ ముందుంచబోతూ ఉన్నాను. కారణం ఏంటయ్యా అంటే, అక్కడ ఘర్షణలు తలెత్తడానికి కారణమైనటువంటి అంశం ఇటీవల కాలంలో భారతదేశంలో supreme court S C S T sub category విషయంలో వెలువరించినటువంటి తీర్పు రెండు కూడా సమానమైన పోలికను కలిగి ఉన్నాయి కాబట్టి ఈ అంశాన్ని మీ ముందుకు తీసుకురాబోతూ ఉన్నాను. ముఖ్యంగా అటు బంగ్లాలో బంగ్లాదేశ్లో అల్లర్లు చెలరేగటానికి రిజర్వేషన్ విధానమే కారణంగా మనకు కనిపిస్తూ ఉంది. ఇంతకు ముందు కూడా నేను చెప్పున్నాను ఒక వీడియోలో, ఎస్సీ ఎస్టీ సబ్ కేటగిరైజేషన్ అనేటువంటిది దానివల్ల అంతర్కులాల మధ్య పోరు భారతదేశంలో తలెత్తబోతోంది అని చెప్పేసి అని ఒక అంశాన్ని మీ ముందుకు తీసుకొచ్చున్నాను. బహుశా ఆల్రెడీ ఇప్పటికే మన రాష్ట్రంలో పరిస్థితులు అనేటువంటివి మాదిగలు మాలల మధ్య పోరాట పోరు అనేటువంటిది ఉధృత స్థాయికి చేరుకుంది. అయితే ఈరోజు బంగ్లాలో జరిగినటువంటి ఘర్షణల ఫలితంగా ఆ దేశ ప్రధానమంత్రి హసీనా గారు రాజీనామా చేయటం, ఆ దేశం విడిచి లండన్కి పారిపోవాలి అనేటువంటి ఆలోచనకి రావటం, ఆ క్రమంలో భారతదేశంలో హిడెన్ ఎయిర్ బేస్లో ఆవిడ హెలికాప్టర్ ల్యాండ్ అవటం, ఈ క్రమంలో భారతదేశం వారికి సహాయం చేస్తుందా పునరావాసం పొందటానికి లండన్లో, లేదా ఇక్కడే ఆవిడ రక్షించడం జరుగుతుందా అనేది మనం వేచి చూడాల్సిన అంశం. అయితే ఇదంతా జరగటానికి ఉన్నటువంటి ప్రధాన కారణం ఏంటయ్యా అంటే, ఒకటి, ఆ దేశంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆ దేశ ప్రజలకు కల్పించినటువంటి రిజర్వేషన్ విషయం. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో షేక్ హసీనా గారి తండ్రి అయినటువంటి ముజిఫర్ రెహమాన్ ఆ దేశ ప్రధానిగా ఆ రోజున వారు ఆ దేశ ప్రజలకి రిజర్వేషన్ సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. దానిలో భాగంగా ముప్పై శాతం రిజర్వేషన్ అనేటువంటి దాన్ని బంగ్లాదేశ్ విమోచన పోరాట యోధులకి వారి వారసులకి కేటాయించడం జరిగింది. ఇది ఈ రోజున బంగ్లాదేశ్లో ఘర్షణలు తలెత్తడానికి దారితీసినటువంటి అంశం. అయితే ఇక్కడ సమస్య తలెత్తినప్పుడు ప్రస్తుత ప్రధాని అయినటువంటి హసీనా గారు మరొక నిర్ణయం తీసుకున్నారు. అదేంటయ్యా అంటే, రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్లో ఈ ముప్పై శాతం రిజర్వేషన్లు అనేటువంటి వాటిని తీసివేస్తూ ఆవిడ నిర్ణయం అనేటువంటి తీసుకోవటం. అయితే అక్కడ ఉన్నటువంటి హైకోర్టు అనేటువంటిది మరలా వాటిని రెస్టోర్ చేయటం జరిగి ఉన్నది. దాంతో మరలా ప్రజలు అనేటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున విద్యార్థులు ఆందోళనకు దిగటం జరిగి ఉన్నది. ఇదంతా మనం గమనిస్తూనే ఉన్నాం. అయితే మనకి బంగ్లాదేశ్కి ఈ విషయంలో పోలికేంటి అంటే, అక్కడ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నటువంటి విద్యార్థులు లేవనెత్తుతున్న సమస్య ఏంటయ్యా అంటే, ముప్పై శాతం రిజర్వేషన్ అనేటువంటిది బంగ్లాదేశ్ విమోచన పోరాట యోధులు వారి యొక్క వారసులకి మూడవ జనరేషన్లో కూడా మనం ఎందుకు కొనసాగించాలి, మెరిట్ అనేటువంటి దాన్ని మనం ఎందుకు ప్రమోట్ చేయకూడదు అనేది వారు ఆందోళన చేస్తున్నటువంటి ప్రధాన అంశం. ఇక్కడ భారతదేశంలో కూడా ఇటీవల కాలంలో భారత సుప్రీంకోర్టు ఆరు ఒకటి మెజారిటీతో ఇచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ సబ్ కేటగిరైజేషన్ తీర్పులో గౌరవనీయులు జస్టిస్ పంకజ్ మిట్టల్ గారు కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఎలా అంటే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లో మనం ఒక జనరేషన్ వరకే దాన్ని కొనసాగించి తర్వాత జనరేషన్కి ఇంకా కొనసాగించాల్సిన అవసరం లేదు, అంటే సెకండ్ జనరేషన్ ఆటోమేటిక్గా ఈక్వాలిటీ అటైన్ అవుతుంది అనేటువంటి సిమిలర్ అభిప్రాయాన్ని వారు వ్యక్తం చేయటం జరిగింది. ఆ సందర్భంలో దీన్ని మనం ఇక్కడ కోట్ చేస్తూ ఉన్నాం. అయితే ఇటువంటి అల్లర్లు అనేటువంటివి బంగ్లాదేశ్లో ఇటీవల కాలంలో అంటే లాస్ట్ వీక్లో బాగా ఉధృతం కావటం, అక్కడ ప్రజలు సహాయ నిరాకరణని పిలుపునివ్వటం, పన్నులు చెల్లించకపోవటం, ఇంటర్నల్గా దేశ ఆర్థిక వ్యవస్థ పైన అది తీవ్ర ప్రభావం చూపటం, దానితో అక్కడ విద్యార్థులు ఆందోళనకారులు పెద్ద ఎత్తున ఢాకా మార్చ్ అనేటువంటి దానికి పిలుపివ్వటం, ప్రధానమంత్రి రాజీనామాని కోరటం, ఇవన్నీ కూడా అక్కడ చోటు చేసుకున్నటువంటి పరిస్థితులు. ఈ సందర్భంలో షేక్ హసీనా గారు విద్యార్థుల్ని చర్చలకు ఆహ్వానిస్తే ఆ చర్చలు అనేటువంటి వాటిని విద్యార్థి సంఘాలు ఆందోళనకారులు తిరస్కరించడం ఒక భాగమైతే, ఆ ప్రత్యేక కోట అనేటువంటి దాన్ని సుప్రీంకోర్టు అనేటువంటిది మార్పు చేస్తూ తీసుకొచ్చినటువంటి నిర్ణయం ఆ దేశ సుప్రీంకోర్టు. ముప్పై శాతం రిజర్వేషన్ని ఐదు శాతానికే పరిమితం చేస్తూ సుప్రీంకోర్టు అనేటువంటిది తీర్పు ఇవ్వటం, ఇది అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల్లో పెద్ద ఎత్తున ఆందోళనకు దారి చేయటం, దీంతో పాటు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకున్నటువంటి అణచివేత ధోరణులు, అంటే ఆందోళనకారుల పైన లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ క్రమంలో చర్యలు తీసుకునే చర్యలు తీసుకోవటం, రెండవది ఇంటర్నెట్ లాంటి సౌకర్యాలని నిలుపుదల చేయటం, కళాశాలలు విశ్వవిద్యాలయాలు అనేటువంటి వాటిని మూసివేయటం. దాంతో ఒక్కసారిగా ఉద్యమం అనేటువంటిది ఎప్పుడైతే వాటిని తిరిగి పునః ప్రారంభించారో ఉద్యమం పెద్ద ఎత్తున ఊపందుకుంది. అది ఆ దేశ ప్రధాని అయినటువంటి హసీనా గారు రాజీనామా చేసి తమ పదవికి దేశం విడిచి వెళ్ళిపోయేలా చేసినటువంటి సంఘటన ఇది. ఇటువంటి సంఘటనని మనం ఈ ఒక్క బంగ్లాదేశ్లోనే కాదు, గత చరిత్రలో మనం తీసుకున్న ఏ ఒక్క రాజులైనా చక్రవర్తులైనా తమ పదవిని కోల్పోవటం, వెంటనే వారు ఇక్కడ నుండి లండన్కి పారిపోవటం అనేటువంటి సంస్కృతి ఎప్పటి నుంచో మన చరిత్రలో ఉంది. అదే దాన్ని హసీనా గారు కూడా కొనసాగిస్తూ ఉన్నారు. అలానే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి అంశం ఏంటయ్యా అంటే, ఈ సందర్భంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఒక అంశాన్ని మీ ముందుంచబోతూ ఉన్నాను. రిజర్వేషన్ల విషయానికి సంబంధించి పది సంవత్సరాల కాలానికే పరిమితం చేయండి అని చెప్పినటువంటి రిజర్వేషన్ మన దేశంలో డెబ్బై ఆరు స్వతంత్రాల స్వతంత్ర భారతదేశంలో ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆ కొనసాగటానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు వాటి యొక్క ఓటమి భయం. రాబోయేటువంటి రోజుల్లో కూడా ఇదే మన దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కొనసాగిస్తారు. అయితే బంగ్లాదేశ్ నుంచి మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే అతి చిన్న ప్రజాస్వామిక అక్కడ క్యాస్ట్ బేస్డ్ రిజర్వేషన్ సిస్టమ్ అనేటువంటిది లేదు. కేవలం వెనకబాటుతనానికి మాత్రమే ప్రాధాన్యం ఇచ్చి అది జిల్లాల ప్రాతిపదిక రిజర్వేషన్లు ఇచ్చారు, లింగపరంగా రిజర్వేషన్లు ఇచ్చారే తప్ప కుల ప్రాతిపదికన రిజర్వేషన్ ఇవ్వటం అనేటువంటి దాన్ని మనం బంగ్లాదేశ్లో చూడం. అది ఆ దేశం యొక్క రిజర్వేషన్ పాలసీలో మనం గమనించాల్సినటువంటి అంశాలు. Thank you everyone.